హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రేషన్ కార్డులపై కీలక ప్రకటన అయితే చేశారు. ఎన్నికల తర్వాత అర్హులైనటువంటి వ్యక్తులకు కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని చెప్పారు. అదేవిధంగా బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు మద్దతు ఇవ్వవద్దని ప్రభాకర్ గారు ఓట్లను కోరారు. అదేవిధంగా కరీంనగర్ జిల్లా నియోజకవర్గ సంబంధించి అభివృద్ధికి ఆ పార్టీలు సహకారం లేదని ఆ విధంగా చెప్పుకొచ్చారు. అదేవిధంగా కరీంనగర్ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, అదేవిధంగా ఎన్నికల తర్వాత కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభిస్తామని ప్రభాకర్ గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆగస్టు 15లోగా 2 లక్షల వరకు పంట రుణమాఫీ మాఫీలను కూడా చేస్తామన్నారు. అదేవిధంగా వరికి క్వింటాకు 500 బోనస్ అందజేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు సంక్షేమం పట్ల కాంగ్రెస్ పార్టీ అంకితభావంతో పనిచేస్తూ ఉందని ప్రభాకర్ గారు తెలిపారు. కాంగ్రెస్కు పెరుగుతున్నటువంటి ప్రజాదరణ కారణంగా బీజేపీ, బీఆర్ఎస్లు కుట్రలు పన్నుతున్నాయని ఆరోపించారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తన పూర్తి 5 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేస్తుందని, అదేవిధంగా కరెన్సీని కుట్రలు పన్నినా కానీ కాంగ్రెస్కు అడ్డుకోవడం ఎవరి వల్ల కాదని చెప్పేసి ఈ విధంగా చెప్పుకొచ్చారు. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే తెలంగాణ ప్రజలకు ఎన్నికల తర్వాత అయితే ఈ విధంగా హామీ ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ. ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి తెలంగాణ ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.